ఏదో సౌండ్ వచ్చిందిరా.
ఏదో నొక్కాను, ఏదో సౌండ్ రాలేదు, ఏదో నొక్కితే వచ్చింది.
ఎందుకంటే నాలో ఇంకా ఆ చిన్న పిల్లలు
ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్లో థర్టీ వెళ్ళిపోతున్నాడు.
Three four.
ఏం కాదమ్మా నీకు ఫోర్ కూడా కాదు నీకు, దగ్గర త్రీ ఇయర్స్ అనుకోండి.
సరే ఫోర్ ఇయర్స్ ఉంది, ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది.
Hello guys, welcome welcome back to our channel.
Hello guys, welcome to our channel. Welcome back to our channel
So దేసేసుకుందాం అందరం కలిపి రండి. నెక్స్ట్ ప్రాంక్స్ చెయ్యండి.
pranks. చెప్పు.
సో అంటే ఒకే ఇంట్లో ఉన్నప్పుడు ఇక్కడ ఏంటవుతుందంటే ఇద్దరి గురించి ఇద్దరికీ తెలుసు, ఇద్దరు రెగ్యులర్గా ఎలాగుంటామో తెలుసు. రెగ్యులర్కి మించి కొంచెం డిఫరెంట్ యాక్టింగ్ చేసినా కూడా ఇద్దరికిద్దరం దొరికేస్తాం ప్రాంక్ అని చెప్పి.
తెలిసిపోద్ది.
సో ఫేక్ ప్రాంకులు ఇదంతా మీ ముందు తెచ్చి వేస్ట్, మీకు తెలుసు ఫేక్ అని చెప్పి, ఇదంతా స్క్రిప్ట్ అని మీకు తెలుసు, మాకు తెలుసు. అమెజాన్ దానికి చేసి ఎందుకు, నవ్వు ఉండదు ఏముండదు, యాక్టింగ్ తప్ప రియాలిటీ ఏముండదు, దొరికేస్తాం కూడా. సో ఎప్పుడైనా అయితే అంటే కొంచెం మ్యాసివ్గానే చేయగలం, ఇంకా నా ఫ్రెండ్స్ ఇన్వాల్వ్ అవుతే కానీ అలాగా. ఇంకా ఇద్దరికిద్దరం అయితే ప్రాంక్స్ అని దొరికేస్తాయి, చిన్న చిన్నవి చేసుకోగలం. కానీ Sourav చేస్తాడు ఇంట్లో నా మీద చిన్న చిన్నవి, పాపం ఫోన్లో ఏదో డొకాటా ఫోన్లో రికార్డ్ చేస్తాడు, అందులో సరిగ్గా కనిపించను నేను, పాపం ఏదో ట్రై చేస్తాడు, అవుతుంది వర్క్ అవుతుంది, కానీ ఆ వీడియో మీ వరకు రావు అంతే. ఏదో వాడికి వాడు సరదాగా ఎవడి పిచ్చి వాడికి ఆనందం అన్నట్టు వాడు చేసుకుంటాడు అంతే. సో ప్రాంక్స్ ఇలాంటి ఫేక్ స్క్రిప్టెడ్ ప్రాంక్స్ మా వల్ల కాదు.
వద్దు
వాళ్ళు నిరుపప్పులు చేద్దాం అన్నప్పుడు మనమే ఎరుపప్పులు అయిపోతున్నాం.
అంతే.
బ్రో నీకు ఎలా భరిస్తున్నాడో నాకు ఎప్పటికీ తెలియడం లేదు.
ఇప్పటికీ తెలియడం లేదు.
దానికి ఆన్సర్ ఇద్దరు చెప్పండి.
మనమే ముందు భరించడానికి. నువ్వేట్రా అలా చూస్తున్నావు?
కారు వెళ్ళింది చూస్తున్నాను, భరిస్తున్నాను అని కాదు, తిను నా పండు కాబట్టి నా అబ్బా.
పండు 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 అంటే ఏంట్రా? పండు అంటే ఏంట్రా?
సో తిను నా బుల్ల పండు కాబట్టి. సో
వీటికి బూతులు నేర్పిన దొంగ నా కొడుకు ఎవరో నాకు చెప్పండి, కాల్ చేయండి నాకు అర్జెంటుగా.
ఇదే నాకు అప్పటి వరకు ఆ మీనింగ్ అంటే ఏ వర్డ్ తెలియదు యాక్చువల్గా.
అది మా తమ్ముడికి సరదా సరదాగా వాడము.
సో ఎప్పుడు ఇంటరప్ట్ చేస్తారా?
సారీ.
సో తిను భరించడం కాదు, సో పండు అనేది ఒక ఏం ఎలా చెప్పాలి,
పండు అనేది ఒక పండు.
సో పండు ఉంటే నాకు సపోర్టివ్గా ఉంటుంది, అంత కేరింగ్ అంటే అంత మంచిగా తీసుకుంటుంది. ప్రజెంట్ యాజ్ ఆఫ్ now మా మమ్మీ వేరే దగ్గర ఉన్నారు, నా మమ్మీ లాగా నాకు ట్రీట్ చేస్తుంది. మమ్మీ లాగా కాదు, మమ్మీ లాగా
మమ్మీలా కాదు, మమ్మీలాగా.
అంటే మమ్మీ నాకు ఎలా ట్రీట్ చేసేవాళ్ళు సేమ్ పండు అలాగా ట్రీట్ చేస్తుంది, సపోర్టివ్ కింద. లేకపోతే ఏదైనా లైక్ వేరియస్ థింగ్స్ ఉంటుంది, లైక్ వండి పెట్టడం సపోర్టివ్గా, నాకు ఏదైనా
ఆమ్,
అవసరం ఉంటే ఆ మాట చెప్తే ఎలాగుంటుంది, ఆ పని చేస్తే ఎలాగుంటుంది అంతా చెప్పడం అంతా చేస్తుంది. సో యా I తను మంచిగా ఇస్తుంది అండ్ తను లేకుండా నేను ఉండలేను.
భరించట్లేదు. ఓకే, అదేం భరించడం కాదు.
మీరు అవుట్ఫిట్స్ ఎక్కడ కొంటావు అండ్ జనరల్గా ఎలాంటి అవుట్ఫిట్స్ కొండ కొంటావు శ్రేయ?
కొంటావు శ్రేయ?
ఎలాంటివి కొంటాను అంటే నాకు నా బాడీ షేప్కి సూట్ అయ్యేవి, లేకపోతే పింట్రెస్ట్లో కొన్ని చూస్తాను. నాకు ఎలా ఉండాలి అంటే క్యూట్ అలా నాకు అక్కర్లేదు, కరెక్ట్గా చూసిన వెంటనే యునిక్గా అనిపించాలి. నా నా చుట్టుపక్కల పది పదిహేను మంది అమ్మాయిలు ఉన్నారంటే వాళ్ళ నుంచి నేను డిఫరెంట్ అని నాకు కనిపించాలి. సో నేను అందుకే నేను కొంచెం యూనిక్గా కనిపిస్తాను. బయట మీ మన మా ఏరియాలో చూసినట్టే బిచ్చ ఎత్తుకున్న దానిలానే ఉంటాను, కానీ బయటకు వచ్చినప్పుడు బాగానే తయారవుతాను.
కానీ మంచిగా ఎంచుతుంది.
టేస్ట్ బాగుంటుంది మరి, అది మామూలుగా ఉండదు. వీడొచ్చినవన్నీ పాకిలానే ఉంటాయి.
అవును పాకిలాగా ఉండే అందుకే వేసేసుకొని వచ్చేసింది.
ఆ, ఈ- ఈ- ఇది బాగుంది. ఫస్ట్ టైం ఇది మంచి తీసారు కాబట్టి బాగుంది.
పాకి
వీడికి వీడు ఎంచుకున్నవన్నీ పాకిలానే ఉంటాయి,
నేను ఎంచింది బాగుంటుంది, దీనికి నచ్చదు అంతే.
బొంగులాగా ఉంటది.
నాకేం వేసుకున్నా బాగుంటుంది అనుకొని నేను ఇంక వదిలేస్తాను.
సౌరవ్కి సౌరవ్ని అలా ఎందుకు కొడుతున్నారు, కొడుతూ ఉంటారు అంటారు?
కొడుతూనే ఉంటారు.
సౌరవ్ చాలా ఇన్నోసెంట్.
సౌరవ్ చాలా ఇన్నోసెంట్.
గాయస్ నిజంగా నేను చాలా ఇన్నోసెంట్.
రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం.
మౌనం ఎందుకు? నిజాలు చెప్తే నిజంలాగా తీసుకోవాలి, అబద్ధంగా తీసుకుంటావు అయితే. చాలా ఇన్నోసెంట్ గాయస్ నేను నిజంగా.
సో నేను ఎందుకు కొడతాను అంటే వీడియోల కోసం కొడతాను. నార్మల్గా అయితే సరదా సరదాగా ఇలా కొడతాను, అది కొంచెం గట్టిగా తగులుతుంది అంతే. నవ్వుతూ నవ్వుతూ లాగా ఇలా కొడుతుంది, అది కొంచెం గట్టిగా అనుకోకుండా అయిపోతుంది అంతే.
ఇది చెప్పడానికి మెల్లిగా కొట్టొచ్చు, గట్టి కొట్టేస్తున్నాను గట్టి కొట్టేస్తున్నాను అనుకొని కొడుతుంది. ఇది
వీడియోల కోసం అయితే ఫస్ట్ థింగ్ బాబు నుంచి నాకు కావాల్సిన ఎక్స్ప్రెషన్ రాదు. అప్పుడు ఏం చేయాలి? ఇలా కొడుతుంటే ఎక్స్ప్రెషన్ రావట్లేదు, ఇలా ఎంత కొడుతున్నా ఎక్స్ప్రెషన్ రావట్లేదు. పాట మనం కొట్టేస్తే నాకు ఎక్స్ప్రెషన్ వస్తుంది. ఇంకా అక్కడి నుంచి మరి రియలిస్టిక్ గా చేయాలి కాబట్టి రియలిస్టిక్ గా కొడుతున్నాం, మరి ఇంకేం చేయలేము.
కొడుతుంది, నాకు మండుతుంది.
మండితే మండించుకో, నాకేమనుకోద్దు.
తీయ నా ముష్టి తీసుకో.
మోస్ట్కెస్ట్ అంటే మీకు మ్యారేజ్ అయ్యిందా?
అమ్మో, మోస్ట్ ఆస్క్డ్ question, మోస్ట్. అవ్వలేదు ఇంకా, మేము చాలా చిన్ని పిల్లలం. మేము మాకు బాల్య వివాహం చేసేస్తారా మీరు?
ఇంకా చాలా ఏజ్ ఉంది గాయస్, చాలా చాలా ఏజ్ ఉంది.
What's Pandu's real name?
నా ఒరిజినల్ నేమ్ తెలీదా? నా ఐడియే అది కదా. పండు పండు అని పిలిస్తే ఐడి కనిపించట్లేదా మీకు?
నువ్వు అందరి ఇంట్లో వాళ్ళు అయిపోయావురా ఇంకా, అందుకే.
ఒరిజినల్ నేమ్ మర్చిపోయినా, మర్చిపోయారు. సో చెప్పు నా పేరేంటో.
సో పండు పేరు ఎర్రపండు. సో ఓకే ఓకే పండు పేరు శ్రేయ, సురపతి శ్రేయశ్రీ, సురపతి శ్రేయశ్రీ.
నాకు ఈ నాకు నాకు నా పేరు ఇటు పిలిస్తే నచ్చదు. శ్రేయ అని పిలిస్తే అస్సలు నచ్చదు, ఎక్కడో కోపం వచ్చేస్తుంది.
శ్రేయ శ్రేయ వాటర్ ఇవ్వా. ఊరికే ఊరికే వాటర్.
ఖాళీ పెట్టావు సౌరవ్, ఇది ఒక ఖాళీ ముష్టి పేపరు. సౌరవ్ వాళ్ళ తాత ఎంత మంచివాడు తెలుసా? వీడు ఏది అడిగినా కొనేసేవాడట, ఎంత కాస్ట్లీ బొమ్మ అయినా కూడా. మా తాత కొనేవాడు కాదు.
వీళ్ళ తాత మోడికలు కొనిచ్చాడు.
మాకు ఫ్రీగా మామిడికాయల తోట ఉంది కాబట్టి వచ్చేవి మాకు. అబ్బా, who farts loudest?
తెలిసిందే తెలిసిందే తెలిసిందే, మీకు తెలుసు.
తెలిసిందే తెలిసిందే.
ఎక్కువ అడుపు వచ్చిన వాళ్ళదే.
సౌరవ్ది సౌరవ్ది తుమ్ము పెద్ద సౌండే అనుకో చేస్తారు కొన్ని వికారమైన సౌండ్లు. అవి పెద్ద, అది బాంబు కూడా పెద్దదే.
చిన్న బాంబ్ సౌండ్ అయితే వినండి.
చెప్పక
సో దీని
సౌరవ్ పిత్తే పెద్దది, పెద్ద పిత్తలేస్తాడు, పెద్దగా ఓ అని అంటాడు.
పో సరే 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 గాయస్ వినండి వినండి.
తర్వాత
నా గా నా నాది పెద్ద పెద్దది, తిన పెత్తి ఎలాగుంటుందో మీకు వినిపిస్తూనే వినండి.
నెక్స్ట్ question కి వెళ్ళిపోదాం.
వదిలేస్తున్నాను, చిన్న పాపని వదిలేస్తున్నాను.
నిజంగా సౌరవ్ని కొడతావా? ఎస్ కొడతాను.
నిజంగానే కొడుతుంది, చావు దెబ్బలు కొడుతుంది.
Most annoying thing about each other. Sourav నీకు తెలుసా నువ్వు గురకలు తీస్తున్నావు నైట్?
వస్తుంది, స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది కదా. మరి స్ట్రెస్ వస్తే గొరకలు ఖచ్చితంగా వస్తుంది.
వీడికి ఏ స్ట్రెస్ రావాలి, మొబ్బేస్తుంది.
అలా గొర్ర గుర్ర గుర్ర అనుకోని తీసేస్తున్నాడు పెద్దగా.
మబ్బు కాదు, నీకు అదే చిరాకు వస్తుందా?
మా అది కాదులే ఆన్సర్, అది కాదు, సడన్ గా గుర్తొచ్చింది.
మోస్ట్ అనాయింగ్ థింగ్ ఏంటంటే రెండు, ఒకటేమో గట్టిగా తుమ్ముతాడు, జరిపించేస్తాడు. మన నేనేదో పనిలోనే ఏదో చేసుకుంటే బాచా అనుకొని గట్టి తుమ్ముతాడు, అక్కడ జడుస్తానా. రెండోది ఊ అన్న ఆ అన్న కోల్డ్ వచ్చేస్తుంది, అలా చీతనే ఉంటాడు, పెద్ద సౌండ్ చేసుకొని గుర్ర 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 అనుకుని గొప్ప కోపం వచ్చేస్తుంది నాకు. ఓ రెండు మూడు సెంట్లు పీల్చినా, మొన్న రెండు మూడు జూడియోలో సెంట్లు పీల్చాడు, ఆ రోజంతా వీడికి కోల్డే, అంత జుర్రు జుర్రు అని పీల్చుకొని తిరుగుతాడు.
తప్ప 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 గైస్ చెప్పండి.
సరే, నా దాంట్లో నేటి మోస్ట్ అనాయింగ్ థింగ్
సో పండు దాంట్లో ఏమంటే నేను పడుకొని ఉంటాను, మంచి నిద్రలో వెళ్ళిపోయి ఉంటాను, లేపిచ్చి నా పళ్ళ సెట్ తేవా
పళ్ళ
అంటే క్లిప్స్
పళ్ళ రిటైనర్స్ రిటైనర్స్
రిటైనర్స్ రిటైనర్స్ తెమ్మంటది, రిటైనర్స్ తెమ్మంటది, వాటర్ నిండిస్తావా లేకపోతే ఏసీ ఆపేవా, రిమోట్ పక్కనే ఉంటుంది, బే లగము ఫ్యాన్ ఆన్ చేసేవా అని చెప్తుంది.
అది నైట్ నాకు భయం వేస్తుంది,
ఏం చేస్తాం పండే కదా అనుకుని ఇంకా వదిలేస్తాను.
పండే కదా. Sourav
ఏదో సౌరం వచ్చిందంటే మంచిదే వచ్చి ఉంటుంది.
నీకు దొరకదు మ్యాక్స్,
ఎల్రా
దొరికేసింది.
ఇందాక తనకి వచ్చింది కదా, ఈసారి నాకు. సౌరవ్ నువ్వు ఇంత క్యూట్ అలా ఉంటావు, నేను పుట్టినప్పటి నుంచి ఎంత క్యూట్గా.
వీటిని ఇంక పట్టుకోలేము ఈ రోజు అంతా ఇది నెత్తి మీద పెట్టుకొని అంటించుకొని తిరుగుతాడు ఇలాగా, చదవండి చదవండి అనుకొని. అ- అసలు ఇచ్చారా లేకపోతే వీడికి డ్రా చేసుకున్నాడో మాకేంటి తెలుసు. శ్రేయకి కోపం తెప్పించాలి అంటే ఏం చేస్తే కోపం వస్తుంది?
ఏం చేసినా కోపం వస్తుంది దానికి,
నువ్వే తిన్నంగా చేయకపోతే నాకు కోపం వస్తుంది, తిన్నంగా చేయకపోతే కోపం వస్తుంది.
ఏం చేసినా కోపం వస్తుంది, మీకు తెలియట్లేదు. చూడండి చూడండి, ఏం చే నేను మాట్లాడినా కోపమే.
ఆ మరి నాకు అర- కొన్నిసార్లు ఏదో వాగుతాడు, నాకు అర్థం కాదు, వాడు ఏదో వాగుతాడు, నాకు కోపం వచ్చేస్తుంది.
పోన్లే జుత్తు జుత్తు
అలాగే ఒక పని సరిగ్గా చేయడు, అక్కడే ఆ- ఆ ఏదో అడుగుతాడు, అక్కడే ఉందని చెప్తాను, వే- లేదు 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 అంటే నేను అక్కడికి వెళ్తే అది అక్కడే ఉంటది. క- సరిగ్గా కళ్ళు పెట్టి ఎతకాలి,
అప్పుడప్పుడు అవుతాయి గైస్, సహజం.
ప్రతిసారి అవుతుంది. మరి కొ- నాకు అందుకే కోపం వస్తుంది.
మనుషులతో తప్పులు అవ్వడం సహజమే, అంతే, మనం తీసుకోవాలి.
బొంగేం కాదు ఏం చే
Wait, let me see.
ఇంకో question, అసలు మీరు తెలుగువా హిందీయా? ఇది కూడా చాలా ఎక్కువ మంది అడిగారు. సో నేనైతే ప్యూర్ తెలుగు, ప్యూర్. మాది వైజాగ్ అండ్ మమ్మీది పలాస. అప్పుడప్పుడు పలాస వెళ్ళో నేను ఎక్కువ వెళ్ళను, మమ్మీ వెళ్తుంది. సౌరవ్ అయితే చెప్పురా బాబు,
సో నేనైతే కోల్కతా ఎక్కడ సెటిల్ అయ్యాను యాజ్ యూజువల్గా మీకు చెప్పాను లాస్ట్లో, అంతే. సో నేను మీ వాడిని.
వీడికి తెలుగు వచ్చు, హిందీ వచ్చు, బెంగాలీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు,
పంజాబీ కొంచెం వచ్చు, ఒడియా కొంచెం వచ్చు, తమిళ్ కొంచెం వచ్చు.
పంజాబీ కొంచెం వచ్చు, ఒడియా వచ్చు. మాట్లాడరా.
నానేను కాదలిక్క.
బా బా బా.
ఇప్పుడు మనం నెక్స్ట్ question కి వెళ్ళిపోదాం. వద్దు ఏంటి?
<laughs>
సో ఎక్కడ question ఏమిటి వచ్చిందంటే నేను చదువు.
సో మీ వీడియోస్ ఎందుకు క్రింజ్గా ఉంటుంది కొన్ని?
కొన్ని అని ఉన్నాయా? ఓకే ఓకే, వాళ్ళు కూడా అర్థమైంది కొన్ని అని, అన్నీ కాదు అని.
ఆన్సర్ చేస్తావా?
యా,
నేను ఆన్సర్ చేస్తే వాళ్ళకి అర్థం కాదు.
నీ తెలుగు అలా ఉంటుంది, నీ నీ బుర్రలో సగం పెట్టుకొని బయటికి ఐదు ముక్కలే మాట్లాడుతావు.
అంటే కాదు కాదు, అంటే నాకు వచ్చిన తెలుగులో మీకు చెప్తాను. అక్కడ ఏంటి కొన్ని పదాలు నాకు రావు కదా, సో అందుకే మీకు రీచ్ అవుట్ అవ్వలేదు.
సో ఏంటంటే అందరికీ నచ్చవులేండి. ఇప్పుడు couple వీడియోస్ కపుల్స్కి మాత్రమే నచ్చుతాయి, సింగిల్స్కి క్రింజ్ లాగా ఉంటుంది, సింగిల్ వీడియో కపుల్స్కి క్రింజ్ లాగా ఉంటుంది. సో అలానే అందరికీ నచ్చినట్టు మనం ఏం వీడియో చేయలేము. ఎలా వీడియో చేసినా ఎవరు అంటే అందరినీ మనం సాటిస్ఫై చేయలేము. మ్యాక్సిమం మ్యాక్సిమం పీపుల్ని సాటిస్ఫై చేయగలం, కానీ కొంచెం బంచ్ ఉంటారు. మేము కూడా వేరే వీడియోస్ చూసా ఏంటి ఇంత క్రింజ్గా ఉంది అని అనుకుంటాం, మా వీడియోస్ అనుకుంటారు, అంతే.
అనుకుంటాం.
It's happens.
బేసికల్గా మేము couple వీడియోస్ చేస్తాం కాబట్టి అది కపుల్స్కి బాగా రీచ్ అవుట్ అవుతుంది, సింగిల్స్కి అది క్రింజ్ అని లాగా ఉంటుంది. సో అంతే, కపుల్స్కే ఎక్కువగా ఇది రీచ్ అవుట్ అవుతుంది. వాళ్ళకి వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ కానీ గర్ల్ ఫ్రెండ్స్ కానీ పంపిస్తారు. సో దాన్ని బట్టి బాగుంటుంది వాళ్ళకి.
సో ఏం ప్రాబ్లం లేదు. నేను నేను కూడా ఎన్నోసార్లు క్రింజ్ అనుకున్నాను.
తప్పు లేదు దాంట్లో.
అంటే it's are turn అన్నప్పుడే మనకి అది క్రింజ్ కాదు అని తెలుస్తుంది. చూసినంత వరకు క్రింజ్ అనే ఉంటుంది, మన వరకు వస్తేనే అది క్రింజా కాదా అని తెలుస్తుంది. సో నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం.
తీసుకోవాలి అంతే. ఇంకా క్రింజ్ అంటే తీసుకోవడమే, దానికి వాళ్ళకి పోరాటం కానీ అదేం చెప్పలేం కదా, అంతే. సో ఏంటి
వర్తిగానే మీకు కనిపించదండి. సౌరవ్కి ఎందుకు మీసాలు రావు, జస్ట్ ఫర్ ఫన్ అట.
<laughs> అరే
ఎందుకు రావు మీసాలు, మీకు కనిపించట్లేదు? ఎంత ఎంత ఉన్నా తిప్పుతున్నాను కదా.
ఏట్రా గుద్దితే
చెప్పు, ఎందుకు రావు నీకు?
ఇంకా చిన్నపిల్లని కాబట్టి
జెనెటిక్స్. అండ్ నాకు కూడా లక్కీలీ గడ్డాలు మీసాలు నాకు నచ్చవు అంతగా.
నచ్చకపోయినా. సో ఇక్కడ ఏంటంటే జెనెటిక్స్ అన్నమాట. సో దానివల్ల నాకు లేట్గా రావచ్చు అనుకుంటున్నా. మా తాతలకి, దాని తర్వాత మా మావయ్య వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళు కూడా లేట్గానే స్టార్ట్ అయింది. మ్యాక్సిమం మా సైడ్ ఉన్నోళ్ళు లైక్ బెంగాల్ సైడ్లో చాలామందికి ఇలాగే
ఇక్కడ ఎక్కడ చూడు, ఇక్కడ చూడు, అక్కడ ఎక్కడో ఎందుకు భగవంతుడు చూస్తున్నట్టు.
పండు నేను ఎలాగ ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకొని చూసుకొని చెప్తున్నాను నేను బాగా. రెండు నిమిషాలు దీనికి రెండు మొట్టికాయ వేస్తే కానీ నేను చేయను, వెళ్ళిపోతాను గైస్, నేను వెళ్ళిపోతాను. సో
అయినా అయినా మీసాలు వచ్చి ఏజ్ అయిపోతుంది. మీరు మీరు యంగ్గానే ఉంటుంది. మీకు నలభై ఏళ్ళు వస్తే నా యాభై ఏళ్ళలాగా ఉంటారు. వీడికి ముప్పై వచ్చినా పదిహేనులానే ఉంటాడు, యాభై వచ్చినా ఇరవై ఐదులానే ఉంటాడు. అది మాకు ప్లస్ పాయింటే.
ఇలా చూసే చాలామంది వస్తున్నారు కదా, అంతే బాగుంటుంది ఇలాగనే.
పిల్లబొత్తాయిలు వస్తారు వీడి దగ్గరికి, ఎందుకంటే వీడు పిల్లబొత్తాయిలాగా ఉన్నాడు కాబట్టి. సరేలేరా బాబు, ఖాళీ ఎందుకు పెడతావు Sourav?
రోజు పక్కన పెట్టేయచ్చు కదా, పక్కన పెట్టడానికి ఏమైంది నీకు?
సగానికి సగం వేస్టే ఉంది. ఏం కాదు.
అవును, సగం సగం వేస్టే ఉంది.
లాస్ట్ question మరేంటో
Last not but least,
worst question వచ్చింది చూడు. Why you look older than him? నేనేం అలా కనిపించను, నీ కళ్ళు దొబ్బాయి.
చూడండి ఎంత క్యూట్గా ఉందో, బుజ్జిగా బర్రె పిల్లలాగా. ఎవరే బర్రె పిల్ల, ఎవరే నువ్వు బర్రె పిల్ల, ఆ సాంగ్ ఉంటుంది కదా, యాడ్ చెయ్యి. సో ఏం కాదు గైస్, తినైతే మీరు అలాగ అనుకోకండి, ఎందుకంటే కొన్ని కొన్ని మంది ఫేస్కి అలాగా, అంటే కెమెరాకి ఫేస్ అలాగ వస్తూ ఉంటుంది. ఇప్పుడు అంటే
అది బాగానే ఉంటుంది, ఎలా చూసినా నేను బాగానే ఉంటాను. నేను కెమెరా ఇలా ముసలిదాన్ని అయిపోయి నేను బాగానే ఉంటాను.
ఆహా బాగానే ఉంటుంది, నేను జస్ట్ చెప్తున్నా. కొంతమంది అలాగా రీచ్ అవుట్ తీసుకుంటారు, కాకపోతే తిని ఏమీ లైక్ పెద్దదే కాదు, చిన్నదాన్ని.
నేను చిన్నదాన్ని.
సో ఈ వీడియో అయిపోయింది, ఓల్డ్ అంతా స్టోరేజ్ కూడా లాగింది. సో ఈ వీడియో ఇక్కడితో ఇంతే.
Wait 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 so guys, మాకు కొంచెం కంటెంట్స్ కోసం మీరు హెల్ప్ చేయండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలాంటి కంటెంట్ మేము పెట్టాలో. మేము ఒకసారి చూస్తాము, దానికి రిప్లై చేస్తాము. అండ్ మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి, ఎందుకంటే ఏ కంటెంట్ చేయాలో మాకు అర్థం కావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మీరు హెల్ప్ చేస్తే మేము మంచిగా చేసి మీకు పెడతాం.
Yes,
That's it for today.
వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, subscribe సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ ఎస్ సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe చేయండి, సబ్స్క్రైబ్ ఓకే చేయండి.
Okay, bye bye
so ఈ వీడియోస్ ఎక్కడితో ఎంటర్ గాయస్, మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో. Until then, good bye.
bye bye.